ఆయన సినిమాలకు బ్రహ్మరథం పట్టే అభిమానులకు ఆయనే ఒక దైవం. రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత సినీ అభిమానులకు తోడు రాజకీయ అభిమానులు కూడా ఆయనకు యాడ్ అయ్యారు. ఎన్నో అవమానాలు, ఇబ్బందులకు గురైన పరిస్థితి. ఫైనల్గా ఆయన హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ సాధించారు. కూటమి విజయంలో చాలా కీలక పాత్ర వహించారు. కేంద్రంలో మోదీ గవర్నమెంట్ వచ్చిందంటే దానికి pawan kalyan తీసుకున్న నిర్ణయమే కారణం. పవన్ కాదు నా పక్కనున్నది తుఫాన్ అని చెప్పి మోదీ చెబుతుంటే తెలుగువారి రోమాలు నిక్కబొడుచుకునే పరిస్థితి. సో అంతటి ఇంపార్టెన్స్ తెలుగువారికి కల్పించారు pawan kalyan. So power star నుంచి పవర్ని సాధించే రీతిలో ఆయన ప్రస్థానాన్ని గురించి వాళ్ళ birthday special, Pawan Kalyan birthday స్పెషల్లో మనం మాట్లాడుకుందాం. చర్చలో పాల్గొంటూ ఉన్నారు janasena party ఎమ్మెల్యే giddi satyanarayana గారు, అలాగే రావి సౌజన్య గారు janasena party వీర మహిళ, రజనీ గారు janasena party అధికార ప్రతినిధి అండ్ అడ్వకేట్, అలాగే భారతీయ జనతా పార్టీ నేత, అంతకంటే ముందు మెగా ఫ్యాన్, రాధారంగామిత్ర మండలి చారిటబుల్ ట్రస్ట్ అధ్యక్షులు కాళపాలెం బుజ్జి గారు కూడా మనతో జాయిన్ అయ్యారు. ముందుగా జనసేన ఎమ్మెల్యే giddi satyanarayana గారితో మాట్లాడదాం. సత్యనారాయణ గారు నమస్కారం. నమస్కారం అండి.
నమస్కారం సార్.
సో ఈరోజు మీ ఆరాధ్య దైవం, మీ అధినేత, మన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి pawan kalyan గారి జన్మదినం. సో నైంటీ నైన్ టీవీ వేదికగా మీరు శుభాకాంక్షలు చెప్పొచ్చు మీ అధినేతకి. సత్యనారాయణ గారు.
సార్, ముందుగా మన రాష్ట్ర డిప్యూటీ సీఎం గారైనటువంటి pawan kalyan గారికి జన్మదిన శుభాకాంక్షలు.
రైట్. మీరు గవర్నమెంట్ జాబ్ చేస్తూ pawan kalyan గారి సిద్ధాంతాలు, ఆశయాలు అన్నీ నచ్చి దానికి విఆర్ఎస్ ఇచ్చేసి మీరు ఒక ప్రయత్నం చేశారు.
సార్
టికెట్ ఇచ్చినా రాకపోయినా ఆయన వెంట నడుస్తానన్నారు. మీకు లక్కీగా టికెట్ వచ్చింది. అనూహ్యంగా అక్కడ పి గన్నవరం నియోజకవర్గంలో గెలిచారు. అంత సాహసం అని నేను అన్నాను, కానీ pawan kalyan గారి pawan kalyan గారిలో మీకు నచ్చిన అంశాలు ఏంటి?
సార్ ఈ భారతదేశ చరిత్రలో ఏ వ్యక్తి కూడా, అంటే రాజకీయ పార్టీ పెట్టినటువంటి వ్యక్తి జాతీయ నాయకుల ఆశయాలతోటి, అదేవిధంగా అంబేద్కర్ ఆశయాలకు అనుగుణంగా ఒక రాజకీయ పార్టీ పెట్టినటువంటి ఏకైక వ్యక్తి pawan kalyan గారు.
అవును.
అంటే ఆయన ఆశయాలు నచ్చి, ఆయన తీసుకున్నటువంటి చొరవ, ఆయన చూపించేటువంటి తెగువ, ఇవన్నీ నచ్చి నేను ఉద్యోగానికి రిజైన్ చేసి ఏ విధమైనటువంటి హామీ ఇవ్వకుండా కూడా నేను జనసేన పార్టీలోకి రావడం జరిగింది.
అవును.
సో చెప్పండి.
అంటే ఈ భారతదేశ చరిత్రలోనే ఏ రాజకీయ పార్టీ కూడా హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ తోటి ఉన్నటువంటి పార్టీ ఏ పార్టీ ఇంతవరకు లేదు.
అవును
అటువంటి గొప్ప వ్యక్తి మన pawan kalyan గారు.
అవును, అసలు ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు మీరు చెప్తూ ఉన్నట్టుగా హండ్రెడ్ పర్సెంట్ అంటే. అసలు అసెంబ్లీ గేటు తాకనివ్వము అని చెప్పి ఒకవైపు వైసీపీ వాళ్ళు ఓ హడావుడి చేశారు, శపథాలు చేశారు, ఆయన ఓడిస్తామని చెప్పి సవాళ్ళు చేశారు పిఠాపురంలో చాలామంది నాయకులు. సో వాళ్ళందరూ కూడా షాక్ అయ్యే విధంగా హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ మామూలు విజయం కాదు. అందులోనూ కూటమి విజయంలో కీలక పాత్ర, కేంద్రంలో మోదీ అధికారంలోకి రావడంలో.
ఈ రాష్ట్ర ఈ రాష్ట్ర చరిత్రలో సార్ చిన్న మాట, ఈ రాష్ట్ర చరిత్రలో క్లీన్ అండ్ గ్రీన్ అంటే వైఎస్ఆర్సీపీ పార్టీని క్లీన్ చేసేసి ఈ రాష్ట్రాన్ని గ్రీన్ గా తయారు చేసినటువంటి ఏకైక వ్యక్తి pawan kalyan గారు.
అదే అంటే జగన్ ఒక భూతం, జగన్ ఒక నియంత, ఆ పార్టీని అధపాతాళానికి తొక్కేస్తానంటే ఎవరు కూడా అధపాతాళం అంత సీన్ ఉండకపోవచ్చు కానీ ఏమో అనుకున్నారు. కానీ నిజంగా పదకొండు అంటే నిజంగా షాక్ మాట ఆ పార్టీకి. అధపాతాళానికి మించిన పాతాళానికి తొక్కేశారు జగన్మోహన్ రెడ్డిని. అంత అంత వ్యతిరేకత ఎక్స్పెక్ట్ చేశారా సత్యనారాయణ గారు మీరు ముందు అక్కడ?
సార్ ఒక పచ్చి నిజం చెప్తా సార్.
చెప్పండి.
ఏ ఎలక్షన్ స్టార్ట్ అయిన తర్వాత నాకు ఒక సీనియర్, అంటే ఆయన సెవెంటీ ఫోర్ ఇయర్స్ ఫ్రెండ్ అనమాట నాకు.
ఓకే,
ఆయన ఏజ్ సెవెంటీ ఫోర్ ఇయర్స్ ఉంటుంది. ఆయన ఒక కాల్కులేషన్ వేశాడు. ఆయన కాల్కులేషన్లో వన్ సిక్స్టీ ఫోర్ సీట్స్ చూపించాడు సార్.
వన్ సిక్స్టీ ఫోర్ చాలా యాక్యురేట్గా వన్ సిక్స్టీ ఫోరే కదా వచ్చాయి.
అసలు నమ్మలేని నిజం అన్నమాట.
అవును,
ఆయన వేసినటువంటి టేబుల్ ఆ కాల్కులేషన్ అంతా మీకు ఒకసారి నేను ఇస్తాను.
ఓకే
అంటే ఏ కమ్యూనిటీ నుంచి ఏ విధంగా ఓట్లు వస్తాయి, ఎందుకని వస్తాయి, ఏ పర్సెంటేజ్ వేస్తారు అనేది చాలా క్లియర్ కట్గా ఒక స్టేట్మెంట్ వేసి ఇచ్చాడు.
ఓకే
నేను ఆయన నమ్మాను, తప్పనిసరిగా వన్ సిక్స్టీ ఫోర్ సీట్స్ వస్తాయంటే. అంత అంటే అంత నమ్మకంతో ఉన్నాను నేను.
అవును, కేకే సర్వే కేకే సర్వేలో ఫోర్టీన్ వైసీపీకి వస్తాయంటే అంత లేదు, ఆయన ఏదో చెప్తాడని అందరూ అన్నారు. కానీ పద పదకొండే వచ్చాయి నిజంగా. అంటే ఆయన బాగా నైంటీ పర్సెంట్ రీచ్ అయిపోయారు. మీరు చెప్తున్నట్టుగా మీరు మీకు ఎవరో చెప్పారు అంటూ ఉన్నారు కాబట్టి వన్ సిక్స్టీ ఫోర్ అంటే very accurate, hundred percent accurate. So
ఈయన కప్పల సార్, కప్పల బాలయోగి కానీ రైల్వేలో డిఈ చేసి రిటైర్డ్ అయ్యారు సార్ అతను.
okay okay okay
మన విజయవాడలో డిఈ చాలా చాలా బాగా, అంటే అతను ఎక్స్పెక్టేషన్ ఎప్పుడూ తప్పలేదట.
ఓకే రైట్. అంటే pawan kalyan ఆశయాలు, ఆదర్శాలు ఇవన్నీ నచ్చి మీరు పార్టీలోకి వచ్చారు. మీ మీద నమ్మకంతో టికెట్ ఇచ్చారు pawan kalyan గారు.
సార్
మీరు అదేవిధంగా పార్టీ గెలుపు కోసం పనిచేశారు, మీరు అక్కడ విజయం సాధించారు. సో ఒక టూ అండ్ హాఫ్ మంత్స్ అవుతుంది. మీ ప్రభుత్వం పట్ల, మీ కూటమి ప్రభుత్వం పట్ల మీ నియోజకవర్గంలో ఎస్పెషల్లీ ఉన్న రెస్పాన్స్ ఏంటి, ఎలా ఉంది?
సార్ మా నియోజక పీ గన్నవరం నియోజకవర్గంలో నాకు చాలా అంటే ప్రజల నుండి రెస్పాన్స్ చాలా బాగుంది సార్. అనుదినము ప్రజలతో మమేకమై ఉంటున్నాను, నియోజకవర్గం అంతా తిరుగుతూ ఉంటాను. వాళ్ళకి ఏ విధమైనటువంటి సమస్య ఉన్నా సరే ఇమీడియట్ గా పరిష్కరించడం.
రైట్ రైట్ గిడ్డి సత్యనారాయణ గారు మనతో ఉన్నారు. pawan kalyanకి వీరాభిమాని, అలాగే pawan kalyan సపోర్ట్తో గెలిచిన Vasamsetti Subhash గారు. ఆయన అనూహ్యంగా ఫస్ట్ టైమే పోటీ చేశారు. ఫస్ట్ టైం పోటీ చేసి గెలిచారు. గెలిచిన తర్వాత అనూహ్యంగా ఆయనకి మంత్రి పదవి కూడా దక్కింది. Vasamsetti Subhash గారు ఫోన్ లైన్లో సిద్ధంగా ఉన్నారు. సుభాష్ గారు నమస్కారం. సుభాష్ గారు,
నమస్తే అండి.
సుభాష్ గారు సుభాష్ గారు మీరు pawan kalyan ఫ్యాను, మీకు టికెట్ రావడంలో కూడా ఆయన ప్రయత్నం ఉన్నట్టుగా నాకున్న సమాచారం. సో టికెట్ దక్కింది, అనూహ్యంగా మీరు అనూహ్య గెలుపు అక్కడ సాధించారు రామచంద్రపురం నియోజకవర్గంలో. ఆ తర్వాత మీకు మంత్రి పదవి కూడా వచ్చింది. ఈ సందర్భంగా అంటే ఈరోజు pawan kalyan గారి బర్త్డే కాబట్టి మీరు pawan kalyan గారిని ఎంతో అభిమానిస్తారు కాబట్టి నైంటీ నైన్ టీవీ వేదికగా మీరు పవర్ స్టార్ అలాగే deputy cm pawan kalyan గారికి శుభాకాంక్షలు చెప్పొచ్చు. సుభాష్ గారు.
ముందుగా రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి pawan kalyan గారికి హృదయపూర్వక పుట్టినరోజు శుభాకాంక్షలు. ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకుంటూ పేద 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 ప్రజల పాలిట దేవుళ్ళ నిలిచి నిలబడాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను.
రైట్, ఓకే. అంటే ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా మనం చూస్తూ ఉన్నాం, నిన్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా అర్ధరాత్రి పన్నెండు గంటలకు విజయవాడ ప్రాంతంలో వరద ప్రాంతంలో ఆయన పర్యటించారు. ఇవాళ చాలామంది pawan kalyan కూడా ఆల్రెడీ చెప్పేశారు చాలా వరద ఎఫెక్ట్ ఉంది, సో సెలబ్రేషన్స్ కంటే ముందు సహాయక కార్యక్రమాల్లో పాల్గొండి అని చెప్పి. నిజంగా ఒక మంచి మెసేజ్ ఇది. సో మీ నియోజకవర్గంలో, నాకు తెలిసి మీరు రామచంద్రపురం నియోజకవర్గంలో ప్రస్తుతం ఉండి ఉంటారు, మీ సొంత నియోజకవర్గం కాబట్టి. సో అక్కడ ఎటువంటి పరిస్థితి ఉంది? వరదల వల్ల, ఈ వర్షాల వల్ల చాలామంది నష్టపోయారు కాబట్టి సో వాళ్ళకి ఎటువంటి సహాయ కార్యక్రమాలు అందుతూ ఉన్నాయి?
రామచంద్రపురం నియోజకవర్గంలో ప్ర వర్ష ప్రభావితం తక్కువగానే ఉంది. ఎక్కడ కూడా ఏ డిసాస్టర్ జరగలేదు. ఆ కొన్ని కొన్ని చేలు మునిగినాయి. అయినప్పటికీ pawan kalyan గారు పుట్టినరోజు అనగానే అభిమానులు అందరూ కూడా పూర్తిగా ఏదైతే పేద ప్రజలు ఉన్నారో ఆ పేద ప్రజలను ఆదుకోవడం కోసం, అలాగే సహాయ కార్యక్రమాలు ఆ కొన్ని కిడ్నీ పేషెంట్లకు కానీ ఇతర ఇతర పేషెంట్లకు కూడా గవర్నమెంట్ హాస్పిటల్స్ లో fruits.
ఆన్ చేసి ఉంచండి.
Hello hello
Right right చెప్పండి చెప్పండి సుభాష్ గారు.
పళ్ళు, ఫ్రూట్స్ అవి పంచి, బ్రెడ్ అవి పంచిపెట్టడం కూడా జరుగుతూ ఉంది. ఇక్కడే కాదు, రాష్ట్రం అంతటా కూడా రాష్ట్రం అంతటా కూడా సేవా కార్యక్రమాలు మాత్రమే చేస్తా ఉన్నారు. ఎక్కడా కూడా సంబరాలు చేసుకోవట్లేదు, అది గుర్తించాలి.
రైట్ రైట్
ఈ సంవత్సరమే కాదు, గత సంవత్సరాల్లో కూడా ప్రతి ఒక్కరూ కూడా తమ వంతు సాయంగా సేవా కార్యక్రమాలు చేశారు తప్ప ఎక్కడ సంబరాలు చేసుకునే దాఖలాలు ఎక్కడా లేవు.
రైట్. అండ్ pawan kalyan గారి గురించి రెండు మంచి మాటలు, ఎందుకంటే మీకు చాలా ఇష్టమైన నాయకుడు.
అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డిని తీసుకోండి. Why YS Jaganmohan Reddy ఆయన ఏ రోజు కూడా జేబులోంచి తీసి ఇచ్చిన బాబత్ ఎక్కడా మనం చూడలేదు.
అవును,
ఆయనకి లాక్కోవడమే కానీ పెట్టి గుణం తక్కువ. మరి మరి pawan kalyan గారి విషయం తీసుకుంటే ఆయన నిత్యం ఈ సేవా కార్యక్రమాల్లో నిలబడి ఉంటారు. మనం ముందుగా తీసుకుంటే ఆయన కౌలు రైతులకి మన కొన్ని కొన్ని కోట్ల రూపాయలు సాయం చేయడం మీరు చూశారు.
ఎస్,
అలాగే భవన నిర్మాణ కార్మికులకి కోటి రూపాయలు ఇవ్వడం కూడా మీరు చూశారు.
అవును,
ఇలాంటి సేవా కార్యక్రమాలు ఎన్నో చేశారు, మన అందరికీ తెలుసు. ఆయన సంపాదించింది సినీ ఫీల్డ్ లో సంపాదించిన ఏ రూపాయి కూడా ఆయన దగ్గర లేదు. నిత్యం ఆయన జోబులో పది రూపాయలు ఉంటే పదిహేను రూపాయలు దానం చేసే గొప్ప మనస్తత్వం అయింది. అందుకనే ఆయన ఖచ్చితంగా ఎలక్షన్ ముందు వైఎస్ఆర్సిపి అన్ని వ్యవస్థలనే కొట్టింది, దాని కోట్ల బద్దలు కొడతానని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. అదే విధంగా అక్కడ చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, అలాగే pawan kalyan గారు ఆధ్వర్యంలో ఆ ఏదైతే వైసీపీ ఉందో కోటలు తుక్కు తుక్కుని పగలగొట్టడం జరిగింది. ఎందుకంటే పదకొండు సీట్లకు మాత్రమే పరిమితం అయిపోయారు వాళ్ళు.
రైట్ రైట్. నిన్న ఒక కామెంట్ చేశారు, మీరు చూశాను నేను. ఇప్పుడు వీళ్ళందరూ కూడా బెంగళూరు పారిపోయారు జగన్మోహన్ రెడ్డి, మిగిలిన వాళ్ళు హైదరాబాద్కి పారిపోయారు. అసలు పవన్ కళ్యాణ్ని అన్ని మాటలని అసెంబ్లీ గేటు కూడా తాకనివ్వనన్న వాళ్ళందరూ కూడా ఇప్పుడు తలో దారి పట్టేశారు అని చెప్పి నిన్న కామెంట్ చేసినట్టున్నారు మీరు. సో ఎందుకు అంటే అప్పుడు రెచ్చిపోయిన నోళ్ళన్నీ ఇప్పుడు ఎందుకు మోగపోయాయి?
కేవలం మీరు ఒకటి చూడ గమనిస్తే వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎక్కువ బూతులు తిట్టిన వాళ్ళకి, ఎక్కువ విమర్శలు చేసిన వాళ్ళకి, ఎక్కువ అవినీతి చేసిన వాళ్ళకి, అలాగే కొన్ని ముగ్గుబుట్టలు ఉన్నాయి వైసీపీ పార్టీలో ముసలి వాళ్ళు, వాళ్ళు రాస రాసలీలలు బాగా చేసే వాళ్ళకి మాత్రమే మంత్రి పదవులు, ఇన్ఛార్జ్ పదవులు ఇవ్వడం జరిగింది.
అవును.
మరి అలా కాదు, ఇక్కడైతే ఇక్కడ అత్యంత నీతిపరులకి, ప్రజల మధ్యన ఉండే వాళ్ళకే, కష్టపడే వాళ్ళకే పట్టం కట్టడం జరిగింది ప్రజలందరూ కూడా. మరి గమనిస్తే ప్రజలు ఒక్క నాకు ఒక్క ఛాన్స్ ఇవ్వండి, ఒక్క ఛాన్స్ ఇవ్వండి అంటూ వైఎస్ జగన్మోహన్ రెడ్డి వచ్చారు.
అవును.
ఆ ఒక్క ఛాన్స్ ఇచ్చినందుకు రాష్ట్రాన్ని అతలాకుతలం చేసేసారు.
రైట్ రైట్ అండి, thank you so much Subhash గారు. మీరు చాలా బిజీగా ఉన్నారు ఈ వరద సహాయ కార్యక్రమాల్లో, ఈ రెస్క్యూ ఆపరేషన్స్లో కూడా. సో చంద్రబాబు నాయుడు గారిని ఆదర్శంగా తీసుకుని మీరు కూడా ఆ పనుల్లో చాలా బిజీగా ఉన్నారు. మీ టైం ఎక్కువ కిల్ చేయం మేము. Thank you so much మీరు నైంటీ నైన్ టీవీలో pawan kalyan గారికి శుభాకాంక్షలు తెలియజేసినందుకు. రైట్, thank you అండి, thank you so much. ఇక giddi satyanarayana గారు కంటిన్యూ చేయండి. ఇప్పటివరకు మీ
సార్.
జిల్లా మంత్రి Vasamsetti Subhash గారు మాట్లాడారు. Pawan Kalyan చాలా ఆదర్శంగా తీసుకున్నాం. సెలబ్రేషన్స్ కంటే ముందు సేవా కార్యక్రమాల్లో పాల్గొంటాం. ఎందుకంటే మెగా ఫ్యామిలీ అంటే ముందు అందరికీ గుర్తొచ్చేది సేవ. ప్రజలకు ఏ రకంగా సేవ చేయొచ్చు, కష్టాల్లో ఉన్న వాళ్ళకి ఏ రకంగా సహాయపడవచ్చు, బ్లడ్ బ్యాంక్ అవ్వచ్చు, ఆక్సిజన్ బ్యాంక్ అవ్వచ్చు, I bank అవ్వచ్చు. చాలా చూస్తూ ఉన్నాం చిరంజీవి గారు ఎటువంటి సమాజ సేవ చేస్తారు అనేది. Not only Chiranjeevi గారు, pawan kalyan గారు కూడా. pawan kalyan గారు ఇప్పుడు సుభాష్ మంత్రి గారు చెప్పినట్టుగా కౌలు రైతులకు ఆయన చేసిన సాయం, ఇంకా ఆయన చెప్పుకోరు, గుప్తదానాలు చేస్తూ ఉంటుంది మెగా ఫ్యామిలీ. సో ఫైనల్గా మీ నియోజకవర్గాల్లో మీ నియోజకవర్గంలో అంటే మీ ఏరియాలో సెలబ్రేషన్స్ ఏంటి, ఏ ఏ ఏ తరహాలో చేస్తూ ఉన్నారు సెలబ్రేషన్స్ ఈరోజు సత్యనారాయణ గారు?
ఈరోజు పి గన్నవరం నియోజకవర్గంలో మన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులైనటువంటి pawan kalyan గారి బర్త్డే సందర్భంగా రక్తదాన శిబిరాలు స్టార్ట్ చేశాం సార్.
ఓకే.
బ్లడ్ అంటే బ్లడ్ డొనేట్ చేసేటువంటి యువకులు చాలా మంది, అంటే ఇంచుమించు నూట యాభై నుంచి రెండు వందల మంది బ్లడ్ ఇవ్వటానికి రెడీగా ఉన్నారు. ఇప్పుడు వాటిని ప్రా ప్రారంభిస్తున్నాం. ఇంచుమించు నాలుగు మండలాల్లోనూ కూడా నాలుగు చోట్ల ఈ రక్తదాన శిబిరాలని ఏర్పాటు చేస్తాం. అదేవిధంగా కొన్ని కొన్ని అంటే అనాథ శరణాలయాలు ఉన్నాయి, అక్కడికి వెళ్ళి వాళ్ళకి ఫ్రూట్స్, బ్రెడ్ ఇటువంటి ఇవ్వటానికి ఆ కార్యక్రమం కూడా ఉన్నది.
ఓకే.
ఎందుకంటే పేద ప్రజల ఆశాజ్యోతి ఈయన pawan kalyan గారు అంటే పేద ప్రజల ఆశాజ్యోతి. ప్రతి ఒక్కరు కూడా pawan kalyan గారిని చూడాలి చూడాలనే కోరికతోటే ఎక్కువ ఉన్నారు అసలు జనాలంతా.
ఈ క్రమంలో మేము వాళ్ళ దగ్గరికి వెళ్ళి pawan kalyan గారి బర్త్డే సందర్భంగా ఈ సేవా కార్యక్రమాలు చేపడుతున్నాం. మా నియోజకవర్గం మొత్తం మీద అంతా ఒక పండుగ వాతావరణంగా ఉంది ఈరోజు.
రైట్ అండి, thank you so much అండి. వాస్తవానికి మీరు ఈరోజు చాలా బిజీగా ఉన్నారు. ఒకవైపు మీ అధినేత pawan kalyan గారి బర్త్డే సెలబ్రేషన్స్, మరోవైపు ఈ వర్షాల వల్ల ఎవరైతే ఇబ్బంది పడుతూ ఉన్నారో వాళ్ళకి సహాయ కార్యక్రమాలు చేపట్టే పనిలో బిజీగా ఉన్నారు. మీ విలువైన సమయాన్ని కేటాయించినందుకు ధన్యవాదాలు. You can leave sir. Thank you so much Giddi Satyanarayana garu.
Thank you sir, thank you, thank you very much.
Thank you, thank you అండి. రైట్, ఇక janasena party ఫైర్ బ్రాండ్స్ ఇద్దరు ఉన్నారు. ఒకటి రావి సౌజన్య, రెండు రజనీ గారు. సో వీళ్ళిద్దరు కూడా పార్టీ లైన్ని చాలా సమర్థవంతంగా టీవీ ఛానళ్ళ ద్వారా, లేకపోతే మీడియా సమావేశాల ద్వారా, ప్రెస్ మీట్ల ద్వారా తీసుకెళ్లడం పార్టీ విజయంలో వీరి పాత్ర చాలా కీలకమని చెప్పాలి. ఎందుకంటే ఒకవైపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధులు ఒక రేంజ్లో కాస్త శృతి మించి అసభ్య పదజాలంతో రెచ్చిపోతున్నా కూడా ఎక్కడా కూడా సంయమనం కోల్పోకుండా చాలా అగ్రెసివ్గా తమ వాగ్ధాటితో పార్టీని, పార్టీ లైన్ని వినిపించడం, సమర్థవంతంగా ఎదుటి వారికి కౌంటర్లు వేయడం. ఎక్కడా కూడా ఎప్పుడూ జనసేన నాయకులు శృతి మించి మాట్లాడరు. మనం చూసాం జగన్మోహన్ రెడ్డి ఆదేశాలు మేరకు ఏ రకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్న సీనియర్ నాయకులు, ముఖ్యంగా రోజా అవ్వచ్చు, అంబటి రాంబాబు అవ్వచ్చు, పేర్ని నాని అవ్వచ్చు, గుడివాడ అమర్నాథ్ అవ్వచ్చు, చాలామంది ఏ రకంగా పవన్ కళ్యాణ్ని విమర్శలు చేశారో మనం చూసాం. కానీ ఆ అవమానాలన్నీ భరించి, ఆ ఇబ్బందులన్నీ కూడా ఓర్చుకుని పార్టీ కోసం కష్టపడిన వీర మహిళలు, ఆ పార్టీ అధికార ప్రతినిధులు రావి సౌజన్య గారు, అలాగే రజనీ గారు.